తల్లిదండ్రులు వద్దు వారి సంపాదించిన ఆస్తులే ముద్దు అంటూ కన్న తల్లిదండ్రులను రోడ్డున పడేసిన ఉదంతం రాజమహేంద్రవరంలో స్థానిక సీతంపేటలో చోటు చేసుకుంది. తన ఇంటిని ఆక్రమించిన కొడుకును ఖాళీ చేయించండి అంటూ మీడియా ముందు తల్లిదండ్రులు ప్రాధేయపడ్డారు. తనపై పెద్ద కొడుకు, పెద్ద కోడలు దాడి చేశారని దీనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. పెద్ద కొడుకు నుండి ప్రాణహాని ఉంది అని తనను రక్షించండి, తనకు రక్షణ కల్పించండి అని వేడుకున్నారు. సమస్యను రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది అని, తన డాక్యుమెంట్లన్నింటినీ పరిశీలించి ఇంటిపై పూర్తి అధికారాలు తనకే ఉన్నాయని ఇంటిని సూచించారని అన్నారు. చేసేదేమీ లేక తనపై పోలీస్ కేసులు పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాడని, న్యాయం తన వైపు ఉండడం వల్ల పోలీసులు కూడా ఈ విషయాన్ని మీ తల్లిదండ్రుల సమక్షంలో తేల్చుకోండి అని చెప్పినప్పటికీ తమపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడని ఆరోపించారు.
కుల మా కులం వాళ్ళు ఎవరైనా సరే గత ఏడు నెలలుగా సార్ నా దగ్గరికి వచ్చారు సార్. వస్తే కుర్రోళ్ళు పిలిపించి వాళ్ళకి ప్రోత్సాహకారం ఇవ్వండి, చెరుకు ఒక ఐదు వేల రూపాయలు ఇవ్వండి, ఏంటి మీ అనంతరం మీ నాన్నగారు మీ అమ్మగారు అనంతరం మీ పేరుని రాయింతాను అని హామీ ఇచ్చింది సార్.
పెద్ద మనిషికే చెప్పారు.
చెప్పాను సార్. చెప్తే నా మాట కాకర చేయలేదు సార్. చెప్తే నేను నాలుగైదు సార్లు ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు చెప్పామండి. ఎందుకంటే తల్లిదండ్రి ఫ్యామిలీ కూడా కదా సార్, ఇడదైతే పాపం అని మేము నాలుగైదు సార్లు ఒకటి నాలుగు సార్లు చెప్పాను సార్. చెప్తే మా మాట పెద్ద అబ్బాయి వినలేదండి. చిన్న అబ్బాయి వాళ్ళ లైన్లోకి వచ్చాడు కానీ పెద్ద అబ్బాయి వినలేదండి. వినకపోతే అతను సోదాస్తి మరి ఏం చేయమంటారంటే తండ్రి మీద ఏమో అనవసరమైన న్యూసెన్స్ కేసులు పెట్టారండి. రేప్ కేసు కూడా పెట్టారండి ఈయన మీద. కోళ్ళు అసోడైద్దరు మహిళా పోలీస్ స్టేషన్లో పెట్టారండి.
మేడం,
అక్కడ కూడా వెళ్ళి దాన్ని ఏదో చేసి పక్కబెట్టి తీసుకొచ్చాం సార్.
ఇదంతా ఆస్తికోసమే.
అందుకోసమే సార్. ఏంటండి అతనేమో పోనీ భోజనానికి డబ్బులు ఇమ్మన్నాం సార్. వాళ్ళు ఇంటి అద్దె కింద మనిషికి ఐదు వేయలేమండి, లేకపోతే మీకు ఓపిక ఎంత ఉంటే అంత ఇవ్వండి చెప్తాను, వాళ్ళని ఒప్పిస్తాం అని చెప్పాను సార్. చెప్తే వీళ్ళు ఒప్పుకోలేదు సార్. పెద్ద అబ్బాయి ఒప్పుకోలేదు సార్. పెద్ద అబ్బాయి పెద్ద కోళ్ళు.
మీరు పెద్ద మనిషి ఏం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పగా చెప్పింది ఏంటంటే అతను సోదాస్తి సార్, అతను సోదాస్తి అతను అమ్ముకోవడానికి హక్కు ఉన్నది, చేయనది ఉంది. మీరు కూడు పెట్టపోయే వాళ్ళకి తల్లిదండ్రికి వాళ్ళు ఏమో బ్యాంకులో లోన్ తెచ్చుకొని ఏదో వ్యాపారం చేసుకొని బతుకుతానంటే లోన్ కూడా ఆఫ్ చేస్తారు సార్. అంటే విశాఖ ఆర్యపాలెం బ్యాంక్ సార్, నందం గణరాజ్ సెంటర్లో అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ భార్య అయినా వాళ్ళ తమ్ముడు సంతకం చేస్తే ఇస్తానన్నారు సార్. ఇస్తానంటే అక్కడికి వెళ్ళి అని ఆ అప్లికేషన్ రాయించారు సార్. బ్యాంక్ వాళ్ళు వస్తే కొలతలకు వచ్చారు సార్. ఇంజనీర్ పంపించారు. ఇంజనీర్ నేను లోపలికి వెళ్ళకుండా ఆఫ్ చేశారు సార్.
మీరు పెద్ద మనిషి ఏం కోరుకుంటున్నారు?
అది సార్ అది చాలా అన్యాయం సార్. మరి ఎందుకంటే వాళ్ళ మీద మేము కుల పెద్దగా చెప్తే మాదేమో రౌడీలు తీసుకొచ్చారు, అలా చేసారంటే మీరు రౌడీజం చేసే వాళ్ళగా కాపాడుతున్నాం సార్. అది వాళ్ళు లేనిపోయిన బురద చల్లారండి, రాజకీయం బురద చల్లారు, పేటలో పెద్ద మనుషులనేమో రౌడీల కింద మాట్లాడారు. ఏంటి సార్ మరి ఇంకా వాళ్ళకి ఎవరు చెప్తారు సార్? తండ్రి ఆస్తి తండ్రి కూడా అట్లా ఇస్తారు, తండ్రి ఆస్తి కావాలి వాళ్ళకి.
న్యాయం చేయమని కోరుతున్నాను.
న్యాయం చేయాలి సార్. మీరు అందరూ మీడియా మీడియా మిత్రులు అందరూ మీరు అందరూ కలిసి గవర్నమెంట్ కూడా ఒక సాయం చేయండి. ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్ళాం సార్, వీళ్ళందరినీ తీసుకెళ్ళాం. సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం సార్, ఆర్డీఓ దగ్గరికి వెళ్తే సబ్ కలెక్టర్ గారు ఇవన్నీ చేశారు, ఖాళీ చేయమని చెప్పారండి వాళ్ళని.
గొడవ పడుతుంటే ఇంకా మాకు ఏటి గొడవ నుంచి అందరూ రోడ్డు మీద అందరూ వచ్చి చూసారండి.
గట్టిగా చెప్పమ్మా.
చూసి వాళ్ళ వాళ్ళందరూ రౌడీ రౌడీలు పంపించారు, రౌడీలు తీసుకొచ్చారని పెట్టిందండి. పెట్టారు పెట్టారు పెట్టి రౌడీలు తీసుకొస్తామండి, మా దగ్గర బంధువులే, ఎవరో రాలేదు, రోడ్డు మీద కదా చూస్తాకు వస్తారు కదా అనేసి అన్నామండి. అని వాళ్ళు ఇంకా రాజకీయం చేస్తున్నారండి. మా ఇల్లు ఏంటంటే మమ్మల్ని చూస్తలేదండి. చూడకపోతే మేము కలెక్టర్ గారి దగ్గరికి అట్లా చెప్పారు కదండి, అయినా వెళ్ళామండి. వెళ్తే అది ఏమన్నారంటే మా పెద్ద అబ్బాయి, మీరు నా మాకు రాస్తే చూస్తాం, రాస్తే చూడవలసి పని లేదు, ఎవరు తీసుకొస్తారో తీసుకురండి అని చెప్పారండి. అది చెప్పారు. అంటే అక్కడికి వెళ్ళామండి, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నారండి, మా అబ్బాయిలు అలాగ అన్నారు, చూడరు అంటారండి, వాళ్ళు రాచమ్మంటున్నారు, రాస్తే చూస్తామంటున్నారు అనేసి అని చెప్పామండి. అలాగండి. అదండి.
మరి ఈ విషయం మీరు గ్రీవెన్సెల్ సోమవారం గ్రీవెన్సెల్ లో కలుస్తారా?
వెళ్తాను, వెళ్తామండి, వెళ్తామండి సార్.
కలిసి మీ ఫిర్యాదు చేస్తారా?
అవును చేస్తామండి సార్, చేస్తామండి.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారమ్మా?
డోర్ నెంబర్ చెప్పండి.
పదిహేడు ఒకటి ఇరవై తొమ్మిది బై రెండు అండి. ఇక్కడ నాలుగు
అదే
మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఏం కోరుకుంటున్నామండి, ఇల్లు ఖాళీ చేసి అప్పచెప్పమంటున్నామండి.
నేను మాకు ఇల్లు ఖాళీ చేసి అప్పు చెప్పమన్నాను.
అది ఖాళీ చేయండి.
చేయనండి.
మరి అమ్మేసుకున్నామండి మేము ఇల్లు. మరి మమ్మల్ని చూసి వాళ్ళు ఎవరు లేరండి. మా పరిస్థితి ఏంటండి, అమ్మేసామండి. అమ్మేస్తే మరి మేము చేసుకొద్దామండి, ఆ బ్యాంకులో వేసుకొని వడ్డీ తెచ్చుకొని తింటామండి. రేపొద్దు మా తలాంతరం నా పిల్లలకి చెంతాయండి.
పిల్లలకే చెందండి.
మిమ్మల్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఇస్తారు.
మమ్మల్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకే చెంతదండి. అదండి మా కోరిక.
అంటే మీరు మీ కొడుకుతో గొడవ, కోడలతో గొడవ అందరూ
ప్రస్తుతానికి మేము ఉంటా కదని కోరుకుంటున్నాం.
ఇద్దరునండి, కొడుకు కోళ్ళు కూడానండి. మమ్మల్ని చాలా బాధపెడతాం, ప్రాణాన్ని కూడా హానికరం ఉందండి మాకు.
పెద్ద కోడలు కూతురు కూడా.
చాలా బాధ పెడుతున్నారు మమ్మల్ని. ఈ వయసులో ఈ పిల్లలు ఇంటికా తల దాచుకున్నామండి భయపడిపోయి.
మా పిల్లలు ఇంటికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను.
రాత్రి ఉండలేదండి.
ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడ ఉంటున్నారమ్మా మీరు?
ఇంట్లో ఉంటున్నామండి, మా ఇంట్లో ఉంటున్నామండి.
సాయంత్రం మాత్రం
ఆ ఆడపిల్లల ద్వారా
సాయంత్రం మాట ఇంటికి వెళ్తామండి.
అమ్మాయి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఆ ఇల్లు ఎంత ఉంటుందో వాల్యూ ఆస్తి?
అదండి మాదండి ఉంటుందండి, డెబ్బై లక్షల దాకా ఉంటుందండి.
ఎన్ని గజాలు?
డెబ్బై రెండు గజాలండి, డెబ్బై రెండు అండి.
మీ పెద్ద కొడుకు ద్వారా కో- కోడల ద్వారా ఏమైనా ప్రాణహాని ఉందంటారా?
అదే భయం అండి ఇప్పుడు, అదే చెప్తాను సారు. అది
రాజకీయం చేస్తున్నారు. రాజకీయం చేయకుండా మరి మీడియా వాళ్ళందరూ కూడా దయచేసి అది రాజకీయం చేయకుండా రాజకీయం చేసే వాళ్ళని కొద్దిగా మందలించాలనేసి ఆ అందరినీ కోరుతున్నాను.
మీకు జరిగిన అన్యాయం మీరు ఇల్లు ఎక్కడ ఉన్నా చెప్పండి.
అన్యాయం ఏంటంటే మమ్మల్ని కొడుకులు చూడట్లేదండి. మేము భార్య భర్తలు ఇద్దరు చూడగానే అలా మాకు మెయింటెనెన్స్ సార్ జవంతర్ అనేసి అడిగాను. అడిగినప్పుడు ఏమని అన్నారండి, వాళ్ళ అమ్మగారికి రూపాయి పిల్ల కూడా ఇవ్వాల్సిన పని లేదనేసి పెద్ద కొడుకు అన్నాడండి.
ఇద్దరు
ఆ తర్వాత ఇద్దరు కూడా కొడుకులు ఇద్దరు కూడా అన్నారండి.
కొడుకులు చూడట్లేదు.
కొడుకులు చూడట్లేదండి సంస్థ అయ్యండి
దేనికోసం గొడవ?
అదే మమ్మల్ని చూస్తలేదండి.
మాకు మమ్మల్ని చూడట్లేదనేసి కొడుకులను అడుగుతున్నామండి. మేము. మేము ఒక రూపాయి ఏమో మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అనేసి వాళ్ళు అన్నారు.
అని ఎవరు అన్నారు?
ఆ కొడుకులండి, పెద్ద కొడుకు అండి.
పెద్ద కొడుకా చిన్న కొడుకా? మీకు ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరు పిల్లలండి, మగ మగ పిల్లలు ఇద్దరండి, అమ్మాయిలు ముగ్గురు.
మోకలు అమ్మాయి ముగ్గురు
క్లాస్ గొడవలు ఏమైనా ఉన్నాయా?
ఆ గొడవ గురించి దాని గురించి గొడవ పడుతున్నామండి.
ఉంది
చెప్పండి.
గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
మాకు
అదే మమ్మల్ని చూడమని చెప్పామండి. చాలా మంది పెద్దల దగ్గర పెట్టానండి నేను. పెద్దల దగ్గర పెడితే ఎవరి మాట కూడా వినలేదండి. ఎవరి మాట వినకపోతే మరి మేము ఏం చేయాలో, మేము ఎలా బతకాలని కూడా అడిగాం. ఎలా బతుకుతారని అడిగితే కొంచెం మన ఇంటికి గొడవ అయిందండి. ఇరుగు పొరుగు అందరూ వచ్చారండి. వాళ్ళు వస్తుంటే అందరినీ కూడా నేను రౌడీలు తీసుకొచ్చాను అలాగే ఎలాగని అంటున్నారండి. మాకు రౌడీలు అంటే ఎవరు లేరండి, పెద్ద మనుషులు తీసుకొచ్చి అడిగిస్తానండి.
మరి ఈ విషయం మీద అధికారులకు ఏమైనా తెలియపరిచారా?
అధికారులు తెలియపరిచామండి.
ఏమన్నారండి?
ఫిర్యాదు చేశారా మీరు?
మేము ఫస్ట్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళామండి. అక్కడ నుంచి ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ నుంచి ఏ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి.
ఆర్టీఓ ఆఫీస్ అంటే సబ్ కలెక్టర్ ఆఫీసా?
అవును
సబ్ కలెక్టర్ ఆఫీస్ అండి వెళ్ళామండి.
వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమన్నారంటే నా కొడుకులను కూడా కేకేసేసి ఒక రెండు స్పందనలో పెట్టి మాట్లాడారండి. ఏంటంటే మాకు వాళ్ళు మాకు మెయిన్ ఛార్జ్ ఇవ్వనంటున్నారండి. ఏంటంటే మాకు మేము అతికించుకొని బతుకుతాం, మాకు ఖాళీ చేసి అప్పచెప్పించండి అనేసి సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో నేను చెప్పానండి.
ఎలాగే
మీ ఇంట్లోనే ఉన్నారా మీ పిల్లలు?
మా ఇంట్లోనే ఉంటున్నారండి. పైన ఏమో ఒకడు ఉంటున్నారండి, మా ఆయన ఉంటున్నామండి, కింద చిన్నవాడు ఉంటున్నారండి.
ఆస్తి మీ స్వార్జితమా?
నాకు కష్టార్జితం అండి ఆస్తి,
తాతలేం కాదు.
తాతలదేం కాదండి.
ఎప్పుడు కొన్నారండి మీ ఆస్తి?
మా ఆస్తి కొన్నదే రెండు వేల ఆరులో కొన్నామండి. రెండు ఇల్లు కట్టుకున్నానండి.
ఇప్పుడు ఆ ఇల్లు ఇచ్చేయమంటారా?
ఇల్లు ఇచ్చామంటలేదండి, ఖాళీ చేయను అంటున్నారండి. మమ్మల్ని చూడండి అంటున్నారు, ఖాళీ చేయను అంటున్నారు.
అదే అది కూర్చొని
అంటే మరి మీ అబ్బాయి
పెద్ద కొడుకు
బతుకుతాం.
ఏదో మీకు ఏదో పది లక్షలు ఇచ్చారని చెప్పేసి అన్నారు.
పద్ధతిలో
పది లక్షలు ఆ వయసులో వాడికి ఆ పది లక్షలు ఎలా వస్తాయండి?
నా వయసు అంటే ఎంత వయసు ఉంటుంది?
అప్పుడు ఉంటే ఒక ఇరవై సంవత్సరాలు ఉండొచ్చండి.
ఇరవై
అప్పుడు మీ అబ్బాయి ఏం చేసేవాడు?
వాటర్ పనేనండి, అప్పుడే వాటర్ పనేనండి.
అప్పుడు
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఏం కోరుకుంటున్నామంటే మాకు ఇల్లు ఖాళీ చేసి అప్పు చెప్పమంటామండి. మేము అతికించుకొని బతుకుతామా, లేకపోతే నా ఆస్తిని నమ్ముకుని ఏదో చేసుకుని మేము బతుకుతాం అడుగుతున్నామండి.
మీ జీవనాధారం లేదు కాబట్టి అడుగుతున్నారు.
అదండి
ఇప్పుడు ఏమన్నారు అధికారులు? ఏమన్నారు?
అధికారులన్నీ ఇప్పుడు ఖాళీ చేసి అప్పు చెప్పమని ఇదిగోండి ఆర్డీఓ గారు లెటర్
కాల్ చేసి అప్పచెప్పమన్నారు.
ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారండి, ఇచ్చారండి.
పత్రం ఏమైనా ఇచ్చారండి?
ఇదిగోండి
చూపించండి పక్కన.
ఇదిగోండి.